Welcome back to B V G updates YouTube channel. Telangana pension లబ్ధిదారులకు నమస్కారం అండి. మనకి తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల కోసం కొత్త పెన్షన్లు నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలకు సంబంధించిన నిర్దుల మనకైతే నిధుల సర్దుబాటు కోసం భారీ ఎత్తున మనకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పెద్ద శుభవార్త చెప్పడం అయితే జరిగింది. ఇక మనకి తెలంగాణలో ఉన్నటువంటి ఇటువంటి పెన్షన్ లబ్ధిదారులకు ఒక మంచి పెద్ద శుభవార్త అని అయితే చెప్పుకోవచ్చు. సో ఇక ఏ మనకి ఏకంగా కొత్త పెన్షన్లు నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయల పెన్షన్ల పంపిణీ విషయంపై తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లుగా మనకి అప్డేట్ అనేది, ఫ్లాష్ అప్డేట్ అనేది ఇప్పుడే రావడం అయితే జరిగింది. ఇక అదేవిధంగా మనకి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో గీతా కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, అదేవిధంగా మనకి బీడీ కార్మికులు, ఆసరా మరియు చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించిన వివిధ రకమైన పెన్షన్ లబ్ధిదారులకు మనకి కొత్త పెన్షన్లను ఎప్పటి నుంచి విడుదల చేయాలి, ఎవరెవరికి ముందుగా ఎటువంటి జిల్లాలలో ఈ కొత్త పెన్షన్లు అనేది విడుదల చేయాలో మనకి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఫ్లాష్ అప్డేట్ న్యూస్ అనేది ఇప్పుడే గంట క్రితం విడుదల చేయడం అనేది జరిగింది. ఇక మనకి ఏదైతే గత నెలకు సంబంధించిన మార్చి నెల పెన్షన్లు కూడా ఇప్పటి వరకు ఎంతమందికి జమ చేశారో, రాష్ట్రంలో ఇంకా ఎన్ని జిల్లాలలో ఈ పెన్షన్లు అనేది పంపిణీ చేయాల్సిందిగా ఉంది. ఇక మనకి ఇప్పటి నుంచి ఎన్ని జిల్లాలలో మనకి ఈరోజు ఇప్పటి వరకు జమ కాని వారికి ఈరోజు జమ చేస్తున్నారా లేదా అన్న దానిపై వీడియోలో మీకు అప్డేట్ అనేది అందిస్తాను. సో ఇక జిల్లాల లిస్ట్ కూడా రావడం అయితే జరిగింది. ఇప్పటివరకు పెన్షన్ డబ్బులు జమ కాని వారికి ఎప్పటి నుంచి జమ చేస్తారో సో అదేంటో మనమైతే ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. సో దీంతో పాటుగా మనకి ఏదైతే పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించిన చాలా వరకు చాలామంది పెన్షన్లు కొత్త పెన్షన్ల పైన మనకైతే ఆశలు అనేది కోల్పోవడం అయితే జరుగుతుంది. సో ఇక ఆ కొత్త పెన్షన్లను ఇస్తారా ఇవ్వరా, ఇస్తే ఎప్పటి నుంచి ఇస్తారు, మొదటగా ఏ జిల్లా నుంచి ఈ కొత్త పెన్షన్లు అనేది పంపిణీ చేస్తారు, బడ్జెట్ ఎంత ఉంది, ఇంకా ఎంత బడ్జెట్ అనేది ఈ కొత్త పెన్షన్ల కోసం కావాల్సిందే ఉందో ఈ వీడియోలో మీకు పూర్తి స్థాయి అప్డేట్ అనేది చెప్పడానికి అయితే ప్రయత్నిస్తాను. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని మీరు లాస్ట్ వరకు చూస్తే మీకు అప్డేట్ అనేది అర్థమవుతుంది. మీరు వీడియోని సగం స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ వరకు చూస్తేనే అర్థమవుతుంది. సో తప్పకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి. అంతేకాకుండా వీడియోని చాలామంది చూస్తున్నారు, ఛానల్ని చాలామంది చూస్తున్నారు, కానీ అసలు వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం లేదు, షేర్ చేయడం లేదు. సో ఎవరైనా ఉంటే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్లో అయితే పెట్టుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక పెద్ద భారీ శుభవార్తను చెప్పడం అయితే జరిగింది. ఇక మనకి జూన్ నెల నుంచి ఈ కొత్త పెన్షన్ల పంపిణీ విషయం భాగంగా సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ మనకి జూన్ జూన్ నెలలో ఈ కొత్త పెన్షన్లను భారీగా పెన్షన్లు అనేది పెంచుతూ ఉత్తర్వులు జారీ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. ఇక దానికి సంబంధించిన డేట్ కూడా ఫిక్స్ చేస్తాం మరో రెండు వారాల లోపలని కూడా మనకి అప్డేట్ అనేది మీడియా వార్తలలో రావడం అయితే జరుగుతుంది. సో ఇక కొత్త పెన్షన్ల కోసం ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో మనకి పన్నెండు నుంచి ఆరు లక్షల కొత్త దరఖాస్తులు అనేది రావడం అయితే జరిగిందంట. సో ఇక అవందరినీ గుర్తులను పెట్టుకొని మనకి ఎంతమందికి ఎంత బడ్జెట్ అనేది అవసరం ఉందో తెలుసుకొని నిధుల సర్దుబాటు కోసం ప్రయత్నాలు చేస్తూ మనకి ఇప్పటివరకు నిధులు అనేది సెట్ అయినాయంట. సో ఇక ఎప్పటి నుంచి డేట్ అనేది ఫిక్స్ చేసి ఇక కొత్త పెన్షన్లను పంపిణీ చేయాల్సిందిగా ఆలస్యం ఉందని అయితే ఇక్కడ మీతో గమనించవచ్చు. ఇక మనకి మార్చి నెలకు సంబంధించిన పెన్షన్లు కూడా వంద శాతంలో మనకి ఎనభై తొమ్మిది శాతం వరకు పెన్షన్లను అయితే పంపిణీ చేశారు. సో ఇక ఇక మిగిలిన జిల్లాలో ఎవరికైతే పెన్షన్ డబ్బులు జమ కాలేదో ఇప్పటి వరకు, ఇక వాళ్ళందరికీ ఈరోజు ఆ పెన్షన్లు అనేది పంపిణీ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇక ఈరోజు మొత్తంగా ఎవరికైతే జమ కాలేదో వాళ్ళందరి ఖాతాలలో ఈరోజు పెన్షన్లు అనేది పంపిణీ చేస్తున్నట్టుగా ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరిగింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. సో ఇక ఈ రోజు ఉన్న కీలకమైన అప్డేట్స్ అయితే ఇవి. ఇక ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys.